పెద్దలందరూ కూడా మేడం గారి జీవిత చరిత్ర ఒకరు చెప్పారు, ఈ గ్రామం తాలూకు జీవిత చరిత్ర ఒకరు చెప్పారు. మరి అలాగే రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినప్పుడు మీ అందరికీ ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తారో ఒకరు చెప్పారు. ఇంకా నాకు చెప్పడానికి ఏమీ మిగల్చలేదమ్మా. ఎంత ఉక్కపోస్తున్నా మీద నుంచి ఎండ గట్టిగా ఉండి గాలి కూడా సరిగ్గా రాకపోయినా ఎంత ఓపికతో మీరు మన పెద్దలు ఇస్తున్నటువంటి ప్రసంగాన్ని వింటున్నారంటే రేపు ఎంత కష్టమైనా సరే మీరు లోకం మాధవ్ మేడం గారిని కష్టపడి అందరికీ చెప్పి ఓట్లు వేయించి గెలిపిస్తారని పూర్తి నమ్మకం అయితే నాకు వచ్చిందమ్మా. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా గాజు గ్లాసుకి ఓటేస్తారు కదమ్మా, ఖచ్చితంగా వేస్తారు కదా. మరి మీరు మీరు ఒక్కరే వేస్తే మేడం గారు గెలుస్తారా? మీరు ఒక్కరే వేస్తే గెలవరు కదా. మనకు చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మన ఇరిగింటోళ్ళు, పొరుగింటోళ్ళు, పక్కింటోళ్ళకి అందరికీ కూడా ఈసారి లోకం మాధవ్ గారికి ఓటేసి గెలిపిద్దామని మీరు అందరూ చెప్పాలి కదమ్మా. నా ఓటు నేను వేస్తావు కదా అని చెప్పి మీరే ఉంటే మీరు అందరూ ఒక మూడు వందల మంది ఉంటారు. మూడు వందలతో మనం గెలం. ఈ మూడు వందల మంది కూడా మూడు వేల మందికి చెప్పాలమ్మా. ఈ మౌత్ పబ్లిసిటీ లేకే చాలా మంది ఓడిపోవడం జరుగుతుంది. ఈరోజు మీకు ఆ సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు ఇప్పుడు చెప్పారు కదా రెవెన్యూ, ఆ పథకాలన్నీ కూడా ఇక్కడికి రాని వారికి కూడా మీరు వివరించాలి. మన సోదరుడు చెప్పాడు, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా నెల్లిమర్ల నియోజకవర్గంలో మహిళలు ఎవరూ పోటీ చేయలేదమ్మా. మరి మీ మహిళల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా ఒక మహిళను మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలాలు అందుతాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. లోకు నాగమాధవ్ గారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం మా మండలంలోకే వచ్చారు. భోగాపురం మండలంలో మిరాకిల్ సాఫ్ట్వేర్ నిర్మించి మా మండలంలో ఏ కంపెనీలు లేవమ్మా, ఎటువంటి పరిశ్రమలు లేవు.
అయితే ఒకే ఒకటి ఉంది, మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీ. ఆ కంపెనీలలో మా మండలంలో ఉన్న చాలా మంది చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఆ సదవకాశం మీకు కలగాలంటే మేడం గారు ఖచ్చితంగా గెలవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పని చేసుకున్నారే కదమ్మా. మరి మీరు కష్టపడి మీ పిల్లల్ని చదివిస్తున్నారు కదా, ఎందుకు చదివిస్తున్నారు? మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు, వాళ్ళైనా సరే కష్టపడి చదువుకొని ఉద్యోగం చేయాలని ఆస్తేనే కదా. మరి ఉద్యోగాలు రావాలంటే పరిశ్రమలు రావాలి కదమ్మా. మరి పరిశ్రమలు రావాలంటే అనుభవం ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అనుభవం ఉన్నటువంటి మన మేడం గారు ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ముప్పై వేల నుంచి నలభై వేల ఉద్యోగాలు తేవడం కోసం ఆవిడ కృషి చేస్తారని చెప్పి మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాం. పిల్లల భవిష్యత్తు కోసమే తల్లులు తండ్రులు బాధపడతారు. ఆ భవిష్యత్తు విషయంలో మేడం గారు ఖచ్చితంగా అనుభవం ఉంది కాబట్టి ఆవిడ చూసుకుంటారు. ఎవరు వచ్చి ఏం చెప్పినా వినకండి. ఇందాక అన్నయ్య అన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల మీ అకౌంట్లకు పదిహేను వందలు వస్తాయని చెప్పారు కదమ్మా. మరి రాత్రి రేపు ఎలక్షన్ లో రాత్రికి ఒక రెండు వేలు మూడు వేలు ఇచ్చాడని మీరు ఓటు మార్చేశారు అనుకోండి, అరవై నెలలు రావాల్సిన పదిహేను వందలు పోతాయని గమనించండి. ఇప్పుడు అభివృద్ధి చేయడానికి వచ్చిన వాళ్ళు మీరు ఓటు వేయండమ్మా మేము పనిచేస్తామని చెప్తారు. ఈవేళ రూపాయి ఖర్చు పెట్టి రేపు కోట్లు దోచుకున్న వాళ్ళు కొంతమందిని సాటు మార్గాన తీసుకెళ్లి, కొంతమందికి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకేదో ముడుపులు చెల్లించి ఒకసారి మనం గెలిస్తే ఇంతకు వంద రెట్లు మళ్ళీ సంపాదించుకోవచ్చని వాళ్ళు లంచాలు ఇస్తారు. ఈ లంచాలకు లొంగిపోవద్దని మీకు మనం చేసుకుంటున్నాను. మేడం గారి దగ్గర ఇంకా ఎక్కువ డబ్బులు ఉన్నాయి, మనకి ఏ పని అక్కర్లేదంటే నేనే ఇప్పించేస్తాను, ఎంత కావాలో చెప్పండి. ఆవిడ కావలసినంత సంపాదించుకుని సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడుపడవా అని గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు ఇక్కడ వరకు మనం కష్టపడి సంపాదించుకున్నాం. ఇక మీదట నా జీవితంలో ప్రజలకు కూడా సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రజల మీదకి వచ్చారు. మీరందరూ ఆశీర్వదించండి, ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఇకపోతే మన సూర్యనారాయణ గారిని, లక్ష్మి గారిని ఎప్పుడు ఎగతాళి చేసేవాడిని నేను. ఎందుకన్నా మీ ఇద్దరు పరిగెట్టి పరిగెట్టి వచ్చేస్తారో మీ ఊర్లో అరవై ఓట్లు వేస్తాను ఉన్నాయి. మొన్న ఊర్లోకి వెళ్ళి ఆ ప్రజలు మోటివేట్ చేయండి అంటే చేస్తాను సార్, మా గ్రామంలో మన పార్టీ ఉన్నప్పుడు పనులు కూడా చేస్తాను, వాళ్ళు మారకపోతే నేనేం చేయాలని దాన్ని.
కాబట్టి ఈవేళ ఈ పూతిపేట గ్రామంలో ఇంతమంది నా కళ్ళ ముందర కనిపిస్తే ఖచ్చితంగా మాధవి మేడం గెలుస్తుందనే ఒక నమ్మకం నాకైతే వచ్చింది. మీరు కరుడు కట్టిన తీవ్రవాదులు, మీరు పార్టీ కాదు, సాంబశివరాజు గారి మనుషులు మీరు. వీళ్ళందరూ పార్టీ అనుకుంటారు, పార్టీ కాదు. సాంబశివరాజు గారితో కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది. ఈ రోజు లోకం మాధవ్ గారు మేము అందరూ ఉన్నాం. మీకు గ్రామ అభివృద్ధి కానీ సంక్షేమాలు కానీ మీ గ్రామం మీద పూర్తి దృష్టి పెట్టి మీకు అండగా ఉంటామని హామీ ఇస్తున్నాం. కాబట్టి లోకం మాధవ్ గారి గుర్తు ఏంటమ్మా? మళ్ళీ చెప్పండి, ఇంకా గట్టి చెప్పరు. గాజు గ్లాసు గుర్తుకి మీరందరూ ఓటు వేయడం కాదు, వేయించాలి. మీరు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. మరి అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కలిసి అప్పలనాయుడు గారు పార్లమెంటుకు పోటీ చేశారు. మరి ఆయన గుర్తు సైకిల్ గుర్తు. మీకు సైకిల్ అంటే గొప్ప గొప్ప ఊరికి. ఈసారి వేయండి సైకిల్కి, గాజు గ్లాస్కి వేయండి, సైకిల్కి వేయండి. ఈ రెండు పార్టీల నుంచి మీకు అండగా ఉండి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటూ మీతోనే ఉంటూ, ఆవిడ క్లాసు నేను మాసు, మేమిద్దరం కూడా మీకు అండగా ఉంటామని హామీ ఇస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.